ఇక హామీలు నెరవేర్చకుంటే మరో ఉద్యమం, నిరసనలో పలువురు నేతలు. ఎన్నికల సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని ఫ్యాప్టో రాష్ట్ర నేత నక్కా వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక స్థానిక ధర్నా చౌక్లో బుధవారం సాయంత్రం నిర్వహించిన నిరసన ప్రదర్శనలో ఆయన మాట్లాడారు. తక్షణమే పన్నెండవ పీఆర్సీకి చైర్మన్ను నియమించాలని, అప్పటిలోగా ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక ఇరవై ఐదు వేల కోట్ల ఆర్థిక బకాయిల చెల్లింపులపై రోడ్ మ్యాప్ ప్రకటించాలన్నారు. ఇక ఏపీటీఎఫ్ మాజీ ప్రధాన కార్యదర్శి పాండురంగ ప్రసాద్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుంటే మరో బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఇక ఫ్యాప్టో ఎన్టీఆర్ జిల్లా చైర్మన్ అలవాల సుందరయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో సరెండర్ లీవ్ బకాయిలు, గ్రాడ్యుయేటీ చెల్లింపులకు నిధులు విడుదల చేయాలన్నారు. ఇక ప్రధాన కార్యదర్శి ఇట్టి రాజు మాట్లాడుతూ రెండు వేల నాలుగుకు ముందు నియామకాలు పొందిన ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీము అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో యాభై ఏడును అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఫ్యాప్టో రాష్ట్ర నేత నాగరాజు పాల్గొన్నారు.